హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకుంటానో మీతో ఒకసారి వీడియో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా స్కిన్ అంతా తీసేసుకొని ఒక కాకరకాయ ఇలా ఘాటు పెట్టేసుకుంటున్నాను. ఒక స్పూన్ స్పూన్ సహాయంతో ఇలాగ లోపలున్న గింజలన్నీ ఇలా తీసేసుకుంటున్నానండి. ఇలా తీసేసుకుంటే అసలు చేదే అనిపించదు. అన్నీ అన్నిటికీ ఇలా స్కిన్ అంతా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వీటికి కొంచెం సాల్ట్ పసుపు కలిపి చూడండి, నేను నేను ఇలాగా పూసేసుకుంటాను. అన్నిటికీ ఇలా అప్లై చేసేసుకుంటాను. ఈ విధంగా లోపల బయట అంతా ఇలా చేసేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకుంటానండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఇంత వాటర్ అంత చేదండి, ఇంత వాటర్ ఊరుతాయి. ఇలాగ ఒకసారి పిండేసుకున్నామంటే చూసారా, ఇలాగ వాటర్ అంతా బయట వచ్చేస్తాయి. ఇలా గట్టిగా పిండేస్తే ఎన్ని వాటర్ వచ్చాయి చూసారా. అలాగా అన్నీ పక్కన పెట్టేసుకొని ఆయిల్ దాంట్లో కాంబినేషన్ రసం చేస్తున్నాను సైడు. అలాగా ఆయిల్లో మనం చేసుకున్న కాకరకాయస్ అన్నీ అలాగ వేసేసుకుంటున్నానండి. కొంచెం అలా ఫ్రై చేసేసుకోవాలి, మనకి పచ్చి ఉండదు, నీట్గా ఉడికిపోతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి. అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యానల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇలా కాకరకాయలు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు చేదు అసలు అనిపించదు, ఈజీగా తినేయచ్చు. ఈ ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అందులో కొంచెం శనగపప్పు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని వేసేస్తున్నాను. అంతేనండి, సింపులే. ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఇదిగో ఈ విధంగా తయారవుతుంది. చాలా టేస్ట్ వస్తుందండి. Thank you. ఇది ఆకుకూర ఫ్రై పిల్లల కోసం చేశాను. కొంచెం రసం. ఇదే అండి మా simple recipes. Thank you for watching. Bye అండి.